Hello, welcome to our channel Rahul Talks from England. ఇప్పుడు జస్ట్ ఇది ఒక సోషల్ అవేర్నెస్ టాపిక్. పోలీసులు ఎందుకు ఇలా చేస్తారు, వాళ్ళకి ఎవరు ఇచ్చారు హక్కు? నేను చూసిన రియల్ పోలీస్ నేను చూసిన రియల్ పోలీస్ ఎవరంటే నన్ను ఇన్స్పైర్ చేసిన పోలీస్ అనమాట. నేను అది లాస్ట్లో వీడియో చివరిలో చెప్తాను, వీడియో పూర్తిగా చూడండి. Please share my YouTube channel. ఎక్కడో చోట ఎవరికొకరికి నేను చేసే కంటెంట్ ఎక్కడో చోట ఉపయోగపడుతుంది. Please subscribe, bell icon press చేయండి. నేను పెట్టే వీడియోస్ ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. యూకే లైఫ్ గురించి ముందు ముందు ఇవన్నీ వీడియోస్ చేస్తూ ఉంటాను అనమాట. మీకు ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. బట్ ముఖ్యంగా ఏంద- ఇది ఏంటంటే, ఇది ఈ టైంలో మనకి ప్రతి ఒక్క సామాన్యుడు తెలుసుకోవాల్సింది, ముఖ్యంగా పోలీసులు వాళ్ళు వాళ్ళు బిహేవ్ చేసే పద్ధతి ఒక కామన్ పీపుల్ దగ్గర కామన్ పీపుల్ దగ్గర లో సోషల్ ఎకనామికల్ క్లాసెస్ దగ్గర, ఇప్పుడు పలానా for example say S C, S T, బీసీల దగ్గర పోలీసులు వాళ్ళు ప్రవర్తించే విధానం దగ్గర దగ్గర అసలు నేను చూసిన, నా కళ్ళతో నేను చూసిన పోలీస్ ముఖ్యంగా. బట్ పోలీసుని కించపరచాలని కాదు, అందరు పోలీసులు ఇలా అని కాదు, ముఖ్యంగా కొంతమంది పోలీసులు అనమాట. మనం చూసుకుంటే ఇప్పుడు నేను వీడియో చేస్తుంటే మీకు మీరే మీకే తెలిసిద్ది అనమాట. ఆహా అవును కదా, అప్పుడు ఒక పోలీసు ఇలా మాట్లాడాడు ఆ, తన తనతో అని వాడితో ఇలా మాట్లాడాడని మీరు మీకు మీరే నేను మాట్లాడే నేను మాట్లాడుతుంటే మీకే అది స్ట్రైక్ అవుతుంది అనమాట. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు మనం పోలీసుల దగ్గరికి వెళ్తాం అనమాట. మనం పోలీసుల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన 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 ఫిజికల్ అపీరియన్స్ చూసి కొంతమంది మాట్లాడతారు. ఇప్పుడు మన ఫిజికల్ అపీరియన్స్ మంచిగా లేకపోతే "ఆ, ఏంట్రా చెప్పు" అంటారు. అసలు ఆ రా, నేను ముఖ్యంగా రా అనే పదం ఎక్కడ వాడుతున్నానంటే పోలీసుల దగ్గర బాగా చూశాను అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ముక్కు మొహం తెలీదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి దగ్గర "ఆ, ఏంట్రా చెప్పరా" అని నేను నా అడిగే రైట్ నాకుందా? లేదు. హ్యూమన్ రైట్స్ పరంగా ఇది మన డిగ్నిటీ, సెల్ఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్ మీద దెబ్బతీయటం అది. పోలీసులు ముఖ్యంగా వాళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ మీద దెబ్బతీసే పోలీసులు నేను ఇంతమంది చూశాను. రా అనే ముఖ్యంగా పోలీసుల నుంచి మొదటిగా వచ్చే పదం ఏంటంటే రా. ఏంట్రా, ఏ ఎక్కడి నుంచి వెళ్ళండి రా అంట. అసలు ఎవరికి ఇచ్చారు, వాళ్ళకి ఎవరు ఇచ్చారు ఆ హక్కు? ముఖ్యంగా ఇది ప్లస్ ఇప్పుడు మీ ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు, మీ ఇంట్లో కూడా కొడుకులు ఉన్నారు, కూతుర్లు ఉన్నారు. ప్లీజ్ దయచేసి ఒక పబ్లిక్తో మాట్లాడే ముందు మీరు కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి. మీకు కూడా అ- అదే రెస్పెక్ట్ వేరే వాళ్ళ నుంచి వస్తుంది అనమాట. ఎందుకంటే మీరేదో అమాంతం పైనుంచి దిగిపోయారని కాదు, ఇప్పుడు మీ వల్ల మేమున్నాము. You people are like social protectors అనమాట. మీరు మీరు కానీ లేకపోతే ప్రతి సొసైటీ డేంజర్ జోన్లో ఉంటుంది. పోలీసుల వ్యవస్థ చాలా గట్టి వ్యవస్థ, చాలా సెన్సిటివ్ వ్యవస్థ. They act fast. But మీరు మాట్లాడే ప్రతి మాట ముందు రా అనే సంబోధించడం నేను చాలా పోలీసులు చూశాను. లిటరల్గా నాతో కూడా కొంతమంది ఒక- ఒక పోలీసు మాట్లాడేది పబ్లిక్లో ఉన్నప్పుడు, "ఆ, ఇక్కడి నుంచి ఎలా అంటారా, ఏంట్రా మీకు ఇక్కడ పని" అనే విధానం. అంటే ఈ వాళ్ళు మామూలుగా మాట్లాడచ్చు, వాళ్ళ ఊత పదం అయి- అదన్ను అది అయ్యి ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే షోలి పోలీసింగ్లో వ్యవస్థలో ఇది మంచిది కాదు, నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ అవుతుంది.
మీరు మంచి విధానంగా మాట్లాడితే, ఇప్పుడు నేను యూకేలో ఉన్నాను, ఇక్కడ పోలీసులు ఎలా బిహేవ్ చేస్తారు, అసలు అసలు రెస్పెక్ట్ ఇచ్చి పేరు తెలియపోతే excuse me, me can I know your name అని అడిగి తెలుసుకొని పేరుతో సంబోధిస్తారు. అసలు మనం అక్కడ నించుంటే ఎక్కడ for example against to social life ఏదన్నా అన్లాఫుల్ థింగ్ చేస్తే అక్కడ పోలీసులు వచ్చినా కానీ చెయ్యి చెయ్యి అనేది చేసుకోరు. ఇక్కడ ఇంగ్లాండ్లో నేను చూసిన వాటికి మనోళ్ళు వచ్చేసి స్టార్టింగ్ స్టార్టింగ్ లాఠీ ఎత్తేసి కొట్టేస్తుంటారు. అసలు ముఖ్యంగా పోలీసులకి కొట్టే హక్కు లేదు మన రాజ్యాంగ పరంగా చూసుకుంటే. ఓన్లీ రాజ్యాంగం పరంగా వాళ్ళకి కొట్టే హక్కు ఇచ్చింది ఒకటి థర్డ్ డిగ్రీలో. ఎప్పుడైతే నేరస్తుడు I mean నిజం చెప్ప నిజం చెప్ప నిజం చెప్పకుండా నోటి ద్వారా అలానే ఉండి అప్పుడు లాస్ట్ ఛాన్స్ ద్వారా ఇది ఇది ఉపయోగిస్తారు, లాఠీ దెబ్బ లాఠీ దెబ్బ అనేది ఉపయోగిస్తారు థర్డ్ డిగ్రీలు. ఇంకా ముందు ముందు థర్డ్ డిగ్రీలు అది ఫర్దర్గా ఫస్ట్ లాఠీ ఉపయోగించి అనేది ఫస్ట్ ఎప్పుడంటే ఎప్పుడైతే నిజం చెప్పలేదో అప్పుడు లాఠీ గురించి భయపెట్టొచ్చు, కొట్టొచ్చు ఇప్పుడు ఫైనల్ స్టేజ్లో. బట్ ఇనీషియల్గానే స్టార్టింగ్లోనే లాఠీ కొట్టే హక్కు అర్హత పోలీసులకి లేదు. ఇది ముఖ్యంగా మీరు డ్యూటీలు చేసేటప్పుడు ముఖ్యంగా ఇది గమనించుకోండి. ఇది మార్చుకుంటే మాత్రం you people will be the best. But ఎవరు దీన్ని నోరెత్తి అడగట్లేదు. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు ఎస్సీ ఎస్టీ బీసీలు వీళ్ళు పోలీసుల దగ్గరికి వెళ్తే పోలీసులు వీళ్ళు వీళ్ళు వీళ్ళతో మాట్లాడే ఒక రకంగా ఉంటుంది. హయ్యర్ క్లాసెస్ ఓసీస్ వీళ్ళు వస్తే ఒకలాగా మాట్లాడతారు, సార్ చెప్పండి సార్ అని, అదేంటి ఏంట్రా చెప్పరా ఏంటే అని అంటారు. ఈ సంబోధన అనేది పోలీసుల దగ్గర చూసాము లైఫ్లో. ఇప్పుడు పలానా ఇప్పుడు మేమే ఉన్నాము, మా ఫర్ ఎగ్జాంపుల్ మా పొలం తాలూకా ఒకడు వచ్చి కబ్జా చేశాడు మా పొలాన్ని. ఇప్పుడు దాన్ని మేము కోర్టులో వేసాము. ఇప్పుడు పోలీసింగ్ మేము వెళ్తే మా మాతో పోలీస్ మాట్లాడే పద్ధతి తన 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 మాట్లాడే తీరు కూడా మాకు అది అర్థమైపోతుంది అనమాట. అదే వేరే వాళ్ళు వస్తే వాళ్ళు వాళ్ళతో వేరేలాగా మాట్లాడతారు అనమాట. అది కూడా నాకు అర్థమైపోతుంది. మెయిన్గా ఇది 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 ఇంబ్యాలెన్సింగ్ అనేది ఉండదు, వ్యక్తిని చూసి మాట్లాడుతుంది. మీకు అక్కడ ఇచ్చిన హక్కు, రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రతి నే ప్రతి సిటిజన్కి ప్రతి పౌరుడికి సమాన హక్కు కలిగించటం, సమానంగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడటం, సమానంగా మీ పోలీస్ డ్యూటీని చేయటం రాజ్యాంగం అంబేద్కర్ గారు ఇచ్చిన గొప్ప హక్కు మీకు అది. కేవలం ఇప్పుడు తల్లిదండ్రులు కొడుకుల్ని కొట్టే హక్కు తర్వాత ఒక పోలీస్కే రాజ్యాంగం ఇచ్చింది, ఇంకా ఎవరికి ఇవ్వలేదు అది. ఆఫ్టర్ పేరెంట్స్ ఒక ఒక వ్యక్తిని కొట్టాలంటే రాజ్యాంగం కల్పించిన హక్కు ఓన్లీ పోలీస్. ఎప్పుడు తన నిజాలు చెప్పడం ద్వారా అది ఇదంతా. బట్ ఈ వ్యవస్థ అనేది పోవాలి ఫస్ట్. వెంటనే లాఠీ ఎత్తటం అనేది చాలా చాలా నేరం. ఇప్పుడు నేను నాకు పర్సనల్గా జరిగిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నేను అప్పుడు విజయవాడలో మెడికల్ కోడింగ్ కోచింగ్ గురించి ఉన్నాం అనమాట. విజయవాడలో అప్పుడు చంద్రబాబు చీఫ్ మినిస్టర్ టైంలో నేను వచ్చేసి బందర్ రోడ్లో అప్పుడు మేము హాస్టల్లో ఉండేవాళ్ళం. నేను నా ఫ్రెండ్స్ సిద్ధు, భాగ్యరాజ, కిషోర్, సూర్య వీళ్ళందరూ మేము బందర్ రోడ్లో అప్పుడు కోచింగ్ తీసుకుంటున్నాం అనమాట. అప్పుడు ఏంటంటే లైక్ మిడ్ నైట్, ఆ టైంలో మిడ్ నైట్లో రావటం కూడా మా తప్పే. బట్ అది ఆ టైంలో ఏంటంటే అప్పుడు బందర్ రోడ్ అంతా ఫ్రీ వైఫై ఉండేది అనమాట. ఇంకా మేమేం చేస్తాం, ఫ్రీ వైఫై ఉంది కాబట్టి అని వాడుకుందాం, కొన్ని సినిమాలు డౌన్లోడ్ చేసుకుని వెళ్దాం పైకి చూడొచ్చు నైట్ అని మేము అలా నేను కిందకు వచ్చాను, నేను ఇంకో ఫ్రెండ్. అప్పుడు సీఎం వెళ్తున్నాడు, సీఎం వెళ్ళే ముందు అంత క్లియర్ చేయాలి అంత. అప్పుడు మేము ఏం చేస్తాం, రోడ్డు దగ్గర ఉండకుండా మా హాస్టల్ ఎదురుగున్నాం అనమాట. పోలీస్ వచ్చి ఒకేసారి లాఠీ మీద వెనక నన్ను కొట్టాడు. ఇలా వెనక తిరిగి వస్తే పోలీస్. అప్పుడు మా చిన్న వయసు, అప్పుడు అంతా టూ థౌజండ్ సిక్స్టీన్లో జరిగింది ఇది. అప్పుడు అసలు తెలీదు, అసలు ఏం మాట్లాడాలో తెలీదు, జస్ట్ క్లియర్ చేస్తున్నాను అంతే. క్లియర్ చేసే విధానం రాంగ్ అది. ఆ పోలీస్ ఎవరో తన నైట్ ఆ వ్యక్తి కూడా నా నా మొహాన్ని కూడా నా తన మొహం కూడా నేను కరెక్ట్ చూడలేదు. బట్ ఇది అనేది పోవాలన్నమాట. అసలు కొట్టే హక్కు లేదు ఎవరికి, బట్ చెప్పాలి, క్లియర్ చేయాలి. ఈ people are not suppose to stay here, మీరు ప్లీజ్ వెళ్ళొచ్చా అని ఈ రిక్వెస్టింగ్ పద్ధతి ఉండదు. వెంటనే లాఠీ ఎత్తే పద్ధతి మీకు ఎవ్వడు ఇవ్వలేదు. రాజ్యాంగం కల్పించిన హక్కును మీరు కాలరాయొద్దు ప్లీజ్ పోలీసులకి, నా నా విన్నపం ఇది. బట్ ఏ ఒక్కడు ఏ మాట్లాడట్లేదు, మీరు మాట్లాడండి. అగెనిస్ట్ టు the law, lathi అనేది ఒక సామాన్య పౌరుడిగా మీరు ఏం తప్పు చేయకుండా లాఠీ ఎత్తితే తన ఉద్యోగం కూడా తీ తన ఉద్యోగం కూడా తీసేయచ్చు. మీరు గట్టిగా పోరాడితే హ్యూమన్ రైట్స్ దగ్గరికి వెళ్ళి అకార్డింగ్ టు the law ప్రతిదీ వెళ్తే గట్టిగా ఉంటుంది అనమాట. బట్ నేను పోలీసులకి ఈ వీడియో నెగిటివ్గా చేయట్లేదు, నాలో వచ్చే బాధ ఇది. బట్ కామన్ పీపుల్ వాళ్ళకి మీరు న్యాయం చేయండి అది. కానీ వీళ్ళు న్యాయం చేస్తే మాత్రం గట్టిగా నిలబడితే మధ్యతరగతులకి, లో లో సోషల్ క్లాసెస్ పీపుల్కి మధ్య నిలబడితే అండగా పోలీస్ వ్యవస్థ అనేది ఒక టాప్ రేంజ్లో ఉంటుంది అనమాట. అసలు ఆ పోలీసు నమ్ముకుంటే చాలు, ఒక రాజకీయ నాయకుడు నమ్ముకోకపోయినా ఒక పోలీసు నమ్ముకుంటే వ్యవస్థ అనేది మారిపోద్దని నా నా నమ్మకం అది. ముఖ్యంగా ఇంకోటి వచ్చేసి ఇప్పుడు డబ్బున్నోడికి ట్రీట్మెంట్ ఒకలాగా, డబ్బు లేనోడికి ఒకలాగా పోలీసులు వాళ్ళు మాట్లాడే తీరు కూడా ఇది కూడా బాగోదన్నమాట. మెయిన్ ముఖ్యంగా ఇది కూడా పోలీసులు మార్చుకుంటే ఈ వ్యవస్థని వ్యవస్థలో మన ఇది ఈ అరౌండ్ the globe మీద మన వ్యవస్థలో ఉన్న I mean రాజ్యాంగంలో పొందుపరిచిన, అంబేద్కర్ గారు పొందుపరిచిన ఆర్టికల్స్ ప్రతిదీ మనకి సొసైటీకి ఉపయోగపడేది. నిజంగా ఈ పోలీసుల వ్యవస్థ కానీ వాళ్ళ పని వాళ్ళ వాళ్ళ పనితీరు కానీ నిజంగా అప్రిషియేట్ చేయదలిసింది, ఇది అప్రిషియేట్ చేయదగిన చేయదగినది. ఎప్పుడైతే సొసైటీ కోసం మీ వంతు ప్రయత్నం చేసి ఇది మనం చేసే జాబ్, లాఠీ ఎత్తడం అనేది అన్నెసెసరీగా ఇంపా అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడటం అనేది ఒక పబ్లిక్తో ఇది ఇది మారిస్తే అసలు ఆల్రెడీ పోలీసుల మీద జోకులు, సినిమాలు ఇవన్నీ వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తున్నాయి. కొంతమంది మనోభావాలు దెబ్బతీస్తుంది, పోలీసులు వ్యతిరేకంగా ఇలా చేశారు అలా చేశారని. అసలు అలా చేయటం కన్నా ముందు మీరే మారి సమాజానికి మీ ద్వారా మెసేజ్ ఇస్తే మిమ్మల్ని ఒక హై రేంజ్లో చూస్తారు. ఒక నాయకుడికి సలాం చేసే టైం కూడా, ఒక నాయకు నాయకుడికి గులాంగిరి చేసే సలాం చేసే దానికో దానికోసం కూడా మీరు తెచ్చుకోకుండా చేయగలరు. ఎందుకంటే నాయకుడే మీకు సలాం చేయాలి. ఎందుకంటే you you people are protecting the leaders. అసలు మీరు లేనిదే లీడర్స్ లేరు అనమాట. మీ వల్లే వ్యవస్థ నడుస్తుంది. పోలీస్ వ్యవస్థ అనేది గట్టి స్ట్రాంగ్ వ్యవస్థ మన దేశంలో.
ఇది నేను చెప్పదలుచుకున్న నా ఎక్స్పీరియన్స్ ద్వారా పోలీసులు వాళ్ళ పనితీరు పట్ల. ఈ ఈ పనితీరులు మారితే they will be the number one. But ఒకటే అట్ లాస్ట్గా నా ఫైనల్ రిక్వెస్ట్ వచ్చేసి, please you people behave to all the people with all the people in the same way. పెద్దోడికి ఎలా రెస్పెక్ట్ ఇస్తారో చిన్నోడికి అదే రెస్పెక్ట్ ఇవ్వండి. మళ్ళీ మళ్ళీ పోలీస్ గడప తొక్కి తన బాధలు, తన ఎవరైనా కామన్ పీపుల్, ఇప్పుడు నాకు ఈ బాధ ఉందని చెప్పుకోవడానికి పోలీస్ గడప తొక్కి చేయగలరు. అప్పుడు ఇప్పుడుకున్న ప్రజెంట్ సిచ్యువేషన్ అదే పోలీస్ స్టేషన్కి వెళ్ళేందుకు మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, లంచం అనేది ఇవ్వాలి. ఇప్పుడు లంచం అరికడుతుంది మన స్టేట్స్లో. బట్ ఇంకా పోలీస్ మీద సెన్సిటివ్ ఒపీనియన్ రావాలి జనాలకి. ఇది పోవాలి నేను ముఖ్యంగా. అసలు రా అని సంబోధించడం ముఖ్యంగా it's unavoidable. మీలో కూడా పోలీస్ మాట్లాడే తీరు, మీ మిమ్మల్ని సంబోధించే తీరు రా అని వాడితే please you question them, please you correct them. Human రైట్స్కి వెళ్ళండి. ఇంకా నుంచి ఇప్పుడు ముందు పబ్లిక్ అవేర్ అవ్వాలి ఫస్ట్. అదే నన్ను కాదులే అంది వాడు అంతేలే అని వదిలేస్తే ఇంకా నెక్స్ట్ వచ్చే పోలీసు కూడా అదే అదే విధానంగా మారుతూ ఉంటారు అనమాట. అదే విధంగా అదే విధానంగా మాట్లాడతారు. ఇప్పుడు మా ఫ్యామిలీలో కూడా పోలీసులు ఉన్నారు అనమాట, మీ ఫ్యామిలీలో కూడా పోలీసులు ఉంటారు. బట్ పోలీస్ మాట్లాడేటప్పుడు తను ఆలోచించుకోవాలి, నా ఫ్యామిలీలో కూడా కొడుకులు కూతుర్లు ఉంటారు. ఇన్ కేస్ ఫ్యూచర్లో వేరేవాడు పోలీసే అదే కూతుర్ని నీ నీ కొడుకుని అంటే నువ్వెంత బాధపడతావు? ఇది మారాలి. నేను చూసిన రియల్ పోలీస్, ఒక్క పోలీస్ అంటే ఇలా ఉండాలనేదే విశాల్ గున్ని. The way he treats with the public, తను మాట్లాడే తీరు, అందుకే వాళ్ళు ఆ పొజిషన్లో ఉంటున్నారు అనమాట. ఇప్పుడు ముఖ్యంగా ఇది పెద్దవాళ్ళు పోలీసింగ్లో మెయిన్ కానిస్టేబుల్ వ్యవస్థలో ఇది ఇది ఎక్కువ ఉంది. కొంతమంది ఎస్ఐ, సిఎస్ ద్వారా. బట్ ఐపీఎస్, ఐఏఎస్, ఐపీఎస్ రేంజ్లో, డీజీల రేంజ్లో ఎవరిలా మాట్లాడరు, గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ చూసినా ఐపీఎస్ వాళ్ళ రేంజ్లో కొంతమంది ఇలా మాట్లాడరు అనమాట. ఫస్ట్ ఇనిషియేటింగ్ ఇప్పుడు మనం when we are a responsible citizens, మనతో మనం మాట్లాడే తీరు అప్పుడు కూడా పోలీసు వాళ్ళు అలా మాట్లాడతాడు. ఇప్పుడు ఏంటండి చెప్పండి ఏంట్రా నువ్వు అంటే వాడు కూడా అవతల పోలీసు కూడా మనల్ని రా అంటాడు. బట్ మనం రెస్పెక్ట్ తీసుకొని రెస్పెక్ట్తో మాట్లాడితే అవతల కూడా మనకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతాడు. But Vishal Gunni is the best best police officer. తను ఒక ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ విశాల్ గుని అనేది. ముఖ్యంగా మళ్ళీ చాలామంది ఉన్నారు ఐపీఎస్లో. ముఖ్యంగా ఈ జనరేషన్లో వచ్చేసి నాకు విశాల్ గుని చాలా ఇష్టం అనమాట. He is an best police for ever in my life. తను ఇప్పుడు లోగో ఉన్న తన వీడియోస్, తన మెసేజెస్, తన ఇన్స్టెంట్ ఫాలో అవ్వండి విశాల్ గున్ని సార్ది. But ఈ people will be really inspiring. Police జాబ్తో పాటు తన లైఫ్ని కూడా ఎంజాయ్ చేస్తాడు. క్రికెట్ ఆడతాడు అనమాట, ఇలా badminton, everything what not everything. అలా ఇప్పుడు పోలీసుని చూసి ఒక మనకి సెన్సిటివ్ ఒపీనియన్ రావాలి. మొన్నటిదాకా ఏంటంటే ఇది తరతరాల నుంచి నెగిటివ్ ఒపీనియన్, లంచాలు ఇవన్నీ. ఆ నెగిటివ్ ఒపీనియన్ పోయి సెన్సిటివ్ ఒపీనియన్ వస్తే, ఒక మంచి పాజిటివ్ ఒపీనియన్ వస్తే పోలీసుల మీద రెస్పెక్ట్ పెరిగిద్ది. ఇంకా ఇది మారాలి, మాట్లాడే తీరు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేసే పద్ధతి, అందరినీ ఒకలాగా చూసి ఒకరిని ఒకలాగా చూసి అనేది పోవాలి. Treat every one as equal. ఇది చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for this thank you for this watching this video. Please subscribe my YouTube YouTube channel Rahul Talks from England. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, ఎక్కడో చోట ఎవరికొకరికి ఉపయోగపడుద్ది. Thank you for watching. Signing off. Jai Hind.